హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మరో తాజా Notification అయితే మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ని AP pollution control board వారు ఏపీపీఎస్సి ద్వారా ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్లో భాగంగా అనలిస్ట్ గ్రేడ్ 2కు సంబంధించి పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానం కింద భర్తీ చేయడానికైతే ఈ నోటిఫికేషన్ను రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియబోతున్నాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూసినట్లయితే ఈ Notification యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలరు. అలాగే నా ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు Notification రూపంలో అందడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ Notification యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నోటిఫికేషన్లో భాగంగా మొత్తం 18 వేకెన్సీస్ని అయితే భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అర్హులైన యువతి యువకులు ఎవరైనా అప్లై చేయొచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే 19/3/2024 తేదీ నుంచి ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో అప్లికేషన్ అనేది అవైలబుల్లో ఉంటుందని అయితే వీరు తెలియజేయడం జరిగింది. Last date of the application వచ్చేసి 8/4/2024 రాత్రి 11:59 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేశారు. ఈ నోటిఫికేషన్లో జాబ్ సాధించిన అభ్యర్థులకి నెలకి 48,440 రూపాయల నుంచి 1,37,220 రూపాయలు జీతం పే చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ 18 వేకెన్సీస్ కేటగిరీస్ వైజ్ చూసినట్లయితే ఓసీకి 7 పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి 2 పోస్టులు, ఎస్సీకి 2, ఎస్టీకి 1, బీసీఏకి 2, బీసీబీకి 1, బీసీసీకి 1 పోస్టు, బీసీడీకి 1 పోస్టు, బీసీఈకి సంబంధించి 1 పోస్టుగా ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో భాగంగా మొత్తం 18 టోటల్ వేకెన్సీస్ని భర్తీ చేయనున్నట్లయితే వీరు తెలియజేశారు ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కి ఎలా అప్లై చేయాలి అన్న విషయానికి వచ్చినట్లయితే ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఫస్ట్ ఓపెన్ చేసి తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఫినిష్ చేయాల్సి ఉంటుంది. దానిని మీ మొబైల్ నెంబర్ ద్వారా కానీ లేదా ఈమెయిల్ ఐడి ద్వారా కానీ మీరు ఫినిష్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మొబైల్ నెంబర్కి ఈమెయిల్ ఐడికి వీరు examination date, hall tickets ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న పూర్తి వివరాలను అయితే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే బ్యాచులర్ డిగ్రీలో కెమిస్ట్రీ, బయోకెమిస్ట్రీ, బయాలజీ సబ్జెక్టులతో డిగ్రీని పూర్తి చేసి ఉండాలి. లేదా ఎన్విరాన్మెంటల్ సైన్స్ గ్రూప్తో డిగ్రీని గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పూర్తి చేసిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా తెలియజేసినట్టు ఏజ్ లిమిట్ వచ్చినట్లయితే 18 నుంచి 42 ఇయర్స్ మధ్య ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా కల్పించడం జరిగింది friends. SC, ST, BC and EWS క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలుగాను, బీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి 10 సంవత్సరాలుగాను, ex service man and NCC క్యాండిడేట్స్కి 3 సంవత్సరాలుగా ఏజ్ రిలాక్సేషన్ అయితే వీరు కల్పించడం జరిగింది. అలాగే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ పిల్లలకి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ను వీరు కల్పించినట్లు నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇకపోతే అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే అప్లికేషన్ ఫీజు అనేది 250 రూపాయలుగా ఉండడం అయితే జరిగింది. అలాగే ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి 220 రూపాయలుగా వీరు కేటాయించడం జరిగింది friends. SC, ST, BC and PWBD, ex service man candidates పిల్లలకి ఓన్లీ అప్లికేషన్ ఫీజును కట్టి అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ ఫీజు నుంచి వీరికి మినహాయింపు కల్పించడం జరిగిందని అయితే నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. మోడ్ ఆఫ్ పేమెంట్ విషయానికి వచ్చినట్లయితే net banking, credit card, debit cards ద్వారా వీరైతే ఈ అప్లికేషన్ ఫీజు అండ్ ఎగ్జామినేషన్ ఫీజుని అప్లై చేయొచ్చు. అప్లికేషన్లో ఏవైనా కరెక్షన్స్ ఉన్నట్లయితే 100 రూపాయలు పే చేసేసి నేమ్లో కానీ, ఫీలో కానీ, అలాగే ఏజ్లో రిలాక్సేషన్లో ఏమన్నా కరెక్షన్స్ ఉంటే చేసుకోవచ్చు అని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వీరు ఒక కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో వీరు 40% మార్కులు OC, sports man and ex service man, EWS candidates 40% మార్కులు సాధించాలి. BC candidates 35%, SC, ST, PWBD candidates 30% మార్కులు సాధిస్తే ఈ నోటిఫికేషన్కి అర్హత చెందుతారని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్కు సంబంధించి సిలబస్ విషయానికి వచ్చినట్లయితే సిలబస్ అనేది మొత్తం డిగ్రీ స్టాండర్డ్స్లో ఉంటుందని అయితే తెలియజేశారు. ఆబ్జెక్టివ్ టైప్లో వీరు క్వశ్చన్స్ని అయితే అడగడం జరుగుతుంది. ఇందులో 2 పేపర్స్ అయితే ఉంటాయి. పేపర్ 1లో general studies and mental ability నుంచి 150 క్వశ్చన్స్ 150 మార్కులకు అడగడం జరుగుతుంది. పేపర్ 2 విషయానికి వచ్చినట్లయితే కన్సర్న్ సబ్జెక్ట్ నుండి 150 క్వశ్చన్స్ని 300 మార్కులకు అడగడం జరుగుతుంది. టోటల్ 450 మార్కులకి 300 నిమిషాలు టైం అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కు సంబంధించి 60 నిమిషాల టైంకి 100 మార్కులకి ఎగ్జామ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూపీఐడి క్యాండిడేట్స్కి 30% మార్క్స్, బీసీ క్యాండిడేట్స్కి 35%, ఓసీ క్యాండిడేట్స్కి సంబంధించి 40% మార్కులను అయితే సాధించాలని అయితే వీరు తెలియజేశారు. ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఎగ్జామినేషన్ సిలబస్ అనేది అఫీషియల్ నోటిఫికేషన్లో క్లుప్తంగా ఇవ్వడం జరిగింది. ఈ official Notification యొక్క PDF download లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ సిలబస్ సంబంధించి ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే నోటిఫికేషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ని కూడా నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి కూడా ఈ నోటిఫికేషన్కు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్.